Hi guys, welcome back to my channel. ఇదైతే వినాయక చవితి రోజు షూట్ చేసిన బ్లాగ్ అండి. సో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అన్ని ఫోన్లలో 3-4 ఫోన్స్లలో ఉన్నాయి. సో అన్నీ నేను గ్యాదర్ చేసుకొని మనకి బ్లాగ్ అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది గైస్. సో ముందుగా అయితే మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి. మంచి మంచి బ్లాగ్స్తో నేనైతే మీ ముందుకు వస్తాను, ఇది మాత్రం షూర్ అనమాట. సో వినాయక చవితి రోజు ఏంటంటే మేము మార్నింగే లేసేసి ఇంట్లో అంతా కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అంతా క్లీన్ చేసేసుకొని మేము పూజ చేసేసుకొని, ప్లస్ ఇంకా మాకు కొన్ని పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని మేమైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి టెంపుల్కి వెళ్ళేసి అలానే అక్కడ నుంచి ఆఫీస్లో పూజ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో అదంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో వినాయక చవితి రోజు ఏంటంటే ఫుల్గా వర్షం పడిందండి హైదరాబాద్లో. సో అది కూడా చూపిస్తున్నాను మీకు వెళ్ళేది అది కూడా. సో ఫుల్గా వర్షం పడిందనమాట. సో మేము అందుకే కొంచెం ఆకలిగా ఉంటేను బ్రేక్ఫాస్ట్ చేసేసి అటు నుంచి అటు టెంపుల్కి వెళ్ళేసి ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళేసి నెక్స్ట్ అయితే ఇక ఆకలి అవుతుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని ఆఫీస్కి అయితే వెళ్ళామన్నమాట. సో అదే నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. సో ఫుల్ వర్షం అండి. ఈ వర్షంలో టెంపుల్స్, సో టెంపుల్ అంటే ఏం లేదు, నార్మల్గా వినాయకుని పెట్టిన మండపం దగ్గరికి అయితే వెళ్ళి మొక్కుకున్నాం అనమాట. అదైతే నేను షూట్ చేయలేదండి. సో నాకు వర్షంలో కుదరలేదు అదంతా కూడా. సో నార్మల్గా మేము వినాయకుడిని పెట్టిన మండపం దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసేసుకొని మేమైతే టిఫిన్ సెంటర్కి వెళ్ళాము. అదైతే నేను షూట్ చేశాను చూడండి. సో ఇదైతే మేమైతే ఉప్పల్ నుంచి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి ఫుల్ హెవీ రెయిన్ అనమాట. వర్షం పెరుగుతూ వస్తుంది అనమాట. ఇంటి దగ్గర మేము స్టార్ట్ అయినప్పుడు లైట్గా ఉండే. సో ఉప్పల్ క్రాస్ అయ్యాక ఫుల్ వర్షం అనమాట. సో ఆల్రెడీ ఇక్కడ టెంపుల్ అయితే మేము దర్శనం చేసేసుకున్నాము. ఎదురుగా చూడండి ఐడల్స్ వస్తున్నాయి, గణేష్ దేవుని విగ్రహాలు వస్తున్నాయి. సో అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే దర్శనం అయితే చేసేసుకున్నాము వినాయకుని దగ్గరికి వెళ్ళేసి. సో నెక్స్ట్ అయితే మేము టిఫిన్ చేయడానికి టిఫిన్ సెంటర్కి అయితే వెళ్తున్నామండి. సో ఉప్పల్ రింగ్ రోడ్ అనమాట ఇది. సో ఇక్కడ రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ అయితే కొంచెం వెజ్ ఉంటుందని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. సో చూడండి ఇక్కడ హోటల్కి అయితే వచ్చేసాం, రాఘవేంద్ర హోటల్కి. సో ఇక్కడ మేము బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మేము నెక్స్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళాలి. సో ఇక్కడ చూడండి బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి మేమైతే ఆర్డర్ పెట్టుకున్నామండి. సో ఇక్కడ చూడండి రాఘవేంద్ర హోటల్ అనమాట. ఇలా ఉంటుంది లోపల అంబియన్స్. ఇదైతే అప్స్టేర్లో ఉంటుందండి. సో ఇక్కడ చూడండి బుద్ధుని స్టాచ్యూ బాగుంది కదా, సో అందుకే ఒక ఫోటో వీడియో తీశాను. సో ఇది లాస్ట్ టైం ఒకసారి వచ్చాను, సెకండ్ టైం అనుకుంటా. సో ఇక్కడైతే నేను ఫోటో తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఆర్డర్ పెట్టాము, బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చేసింది, తినేసి ఇంకా వెళ్ళిపోవడమే. సో ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఆఫీస్ ముందు ఇలా డెకర్ చేశారు. సో ముందు ముగ్గులు కూడా పెట్టారనమాట. సో అదే నేను షూట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. సో ఆఫీస్లో ఏంటంటే పూజ ఉండిందనమాట. సో అందుకే వెళ్ళాము. సో ఇక్కడ చూడండి నెక్స్ట్ అయితే అయ్యగారు ఈ విగ్రహం అయితే తీసుకొచ్చి పెట్టాము. సో అయ్యగారికి కాల్ చేసాము, అయ్యగారు వస్తున్నారని చెప్పారు. సో లేట్గా వచ్చారనమాట అయ్యగారు. సో వినాయకునికి అయితే కొంచెం పెయింటింగ్ అది ఇది ఉంటే వేసామన్నమాట. సో పెయింటింగ్ అలా వేసేసాము. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా అయ్యగారు వచ్చారు. అయ్యగారు వచ్చాక విగ్రహం తీసుకొచ్చేసి పూజలో పెట్టి పూజ చేస్తున్నాం అనమాట. సో చాలా బాగా జరిగింది గైస్, పూజ మాత్రం చాలా బాగా జరిగింది. సో ప్రసాదాలు అవన్నీ పెట్టేసి అయ్యగారు పూజలు చేసేసి నెక్స్ట్ అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఏంటంటే ఈవినింగ్ ఎక్కువ బయట ఉండదు అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళాము. సో ఇక్కడైతే మేమైతే పూజ చేసుకున్నాం ప్రశాంతంగా. సో పర్లేదు బాగానే అనిపించింది.
సో ఇలా జరిగిందనమాట మా పూజ. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ మేము ఇంతే పూజ చేసుకున్నాము ఆఫీస్లో. సో ఇలా జరిగింది మా పూజ అయితే. సో మన ఛానల్ అయితే Subscribe అయితే చేసుకోండి గాయస్ కంపల్సరీగా. Thank you so much. మళ్ళీ మంచి బ్లాగ్తో నేనైతే మీ ముందుకు వస్తాను. సో ఇదేంటంటే మా పిల్లల స్కూల్లో కూడా వినాయక చవితి సెలబ్రేషన్ జరిగాయి అనమాట. ఆ ఫొటోస్ కూడా నేను ఇక్కడ పిక్స్ అయితే యాడ్ చేశాను. సో ఇదే అండి. Thank you so much. Bye bye. Next బ్లాగ్లో మళ్ళీ నేనైతే కలుస్తాను. మన వినాయకుడు చూడండి ఎంత భలే ఉన్నాడో. So bye bye guys. Thank you so much. Subscribe అయితే చేసుకోండి మన ఛానల్ని. బాయ్.